TV7 news కి స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా త్రిలింగ క్షేత్ర ద్రాక్షారామలో స్వామివారి కళ్యాణోత్సవం అనంతరం వైభవంగా వేలాది మంది భక్తజనం సప్త గోదావరి పుణ్యతీర్థంలో సాంప్రదాయ చక్ర స్నానాలు ఆచరించారు. దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత భీమేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఈ నెల 8వ తేదీ శనివారం రాత్రి అంగరంగ వైభవంగా స్వామివారి అమ్మవార్ల దివ్య కళ్యాణోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శ్రీ భీమేశ్వర స్వామి కళ్యాణం అనంతరం మంగళవారం శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామి మంగళవారం రథంపై పురవీధుల్లో ఊరేగుతూ అత్తవారి ఊరైన వేగాయమ్మపేట గ్రామం చేరుకుంటారు. అక్కడ విశేష పూజాది కార్యక్రమాలు, సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలు కనుల వైకుంఠ పరంగా నిర్వహించారు. 12వ తేదీ బుధవారం నాగబలి వసంతోత్సవ త్రిశూల చక్రస్నానం ఆలయ వేద పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తజనం ఆలయానికి పోటెత్తారు. ఇక్కడికి విచ్చేసినటువంటి ఆశేష భక్తజనం బుధవారం చక్రస్నానాలు చేసి స్వామివారి అమ్మవార్లను దర్శించుకుని దేవదేవుని కృపకు పాత్రులయ్యారు. ఇక్కడ సప్త గోదావరి పుణ్యతీర్థంలో స్నానం ఆచరించి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకోవటం వల్ల పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని, అంతేకాకుండా ద్రాక్షారామ క్షేత్రంలో కొలువైన భీమన్నను భక్తి శ్రద్ధలతో దర్శించుకుంటే ఈతి బాధలు తొలగిపోతాయని భక్తుల యొక్క విశ్వాసం. దేవస్థానం సహాయక కమిషనర్ కార్యనిర్వాహక అధికారిణి అల్లు వెంకట దుర్గా భవానీ సుదూర ప్రాంతాల నుంచి ఆలయానికి వచ్చిన అశేష భక్తజనానికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా పటిష్టమైన ఏర్పాట్లను చేసి స్వయంగా పర్యవేక్షించారు. అలాగే స్వామివారి దివ్య దర్శనార్థం ఆలయానికి విచ్చేసిన వేలాది మంది భక్తులకు శ్రీ శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారి నిత్య అన్నదాన ట్రస్ట్ ఆధ్వర్యంలో భోజన సౌకర్యం కల్పించారు. ఈ సందర్భంగా స్వామివారి అమ్మవార్ల వసంతోత్సవ త్రిశూల చక్రస్నానాలు అత్యంత వైభవపేతంగా నిరాటంకంగా కొనసాగినందుకు భక్తజనమంతా కూడా సంతృప్తిని వ్యక్తం చేశారు. పోలీస్ శాఖ డీఎస్పీ రఘువీర్, సిఐ వెంకటనారాయణల ఆధ్వర్యంలో సిబ్బందితో పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశారు.